నా పేరు రాజేష్, మాది రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. చూశారు కదా, ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది పొద్దున 10 సాయంత్రం 10 ఇస్తుందండి దగ్గర. దీని రేట్ అయితే ఒక 75,000 అలా పడుతుందండి. వెళ్ళరా. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది కూడా పొద్దున్న 8 సాయంత్రం 8 ఇస్తుందండి. 16 లీటర్లు ఇస్తుంది. ఒక 60-65 పడుతుందండి ఇది. ఇదైతే జెర్సీకి హెచ్ఎఫ్కి క్రాస్ అండి. ఇగో కొమ్ములు లేవు, చూశారు కదా. ఇది కూడా ఒక ఉదయం 7 సాయంత్రం 7 ఇస్తుందండి. ఒక 55-60 పడుతుందండి. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అండి. చూశారు కదా. ఇదిగోండి పొదుగు అది ఆవు. ఇదిగోండి హెచ్ఎఫ్ క్రాసు, ఉదయం 8 సాయంత్రం 8 ఇస్తుందండి ఇది. ఇదైతే ఒక 60,000 పడుతుంది సార్.
అయ్యో ఆవులు వస్తాయి దీన్ని పాలగడమేనా?
మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే డైరెక్ట్గా ఇక్కడ రావచ్చు, తీసుకోవచ్చు. ఇది నా షెడ్ అండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుంది.
కొన్నాను కొన్నాను కొన్నాను.
ఇదిగోండి చూసారు కదా నా షెడ్లో ఆవులు అయితే. ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేయండి.